టీ ట్వంటీ ప్రపంచ కప్ ను hardik pandya ఔట్. టీ ట్వంటీ ప్రపంచ కప్ రెండు వేల ఇరవై నాలుగు కోసం ఐపీఎల్ ముగిసిన తర్వాత భారత్ జట్టు అమెరికా బయలుదేరుతుంది. మెన్ ఇన్ బ్లూ ఈసారి ఐసీసీ ట్రోఫీ కరువును ముగించాలనుకుంటున్నారు. రెండు వేల పదమూడు నుంచి ఇప్పటి వరకు టీమిండియా ఒక్క ఐసీసీ టైటిల్ కూడా గెలవలేదు. రెండు వేల ఏడులో తొలిసారి టీ ట్వంటీ ప్రపంచ కప్ టైటిల్ ను గెలుచుకుంది. ఇప్పుడు టోర్నీకి ముందు ఒక నివేదికలో ఒక ముఖ్యమైనదని వెల్లడైంది. దానికి జాగరణ్ నివేదిక ప్రకారం captain Rohit Sharma, chief selector Ajit Agarkar Hardik పాండ్యాకు వ్యతిరేకంగా ఉన్నారు. హార్దిక్ ని జట్టులోకి ఎంపిక చేయడం ఇద్దరికీ ఇష్టం లేదు. అయితే చివరకు ఎంపికయ్యాడు. హార్దిక్ పాండ్యా రెండు వేల ఇరవై రెండు నుండి రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో టీమిండియాకు కెప్టెన్ గా వ్యవహరించాడు. అతను కెప్టెన్సీలో చాలా విజయాలు సాధించాడు. టీ ట్వంటీ ప్రపంచ కప్ జట్టులో హార్దిక్ పాండ్యా చోటు దక్కడానికి కారణం ఇదే. హార్దిక్ పాండ్యా ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగులో ముంబై జట్టులో చేరాడు. రోహిత్ శర్మ స్థానంలో కెప్టెన్ గా ఉన్నాడు. అతని కెప్టెన్సీలో స్టార్ ఆల్రౌండర్ అప్పటికే గుజరాత్ ను రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో ఛాంపియన్ గా, రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో ఫైనల్ కు తీసుకెళ్లాడు. అయితే రెండు వేల ఇరవై నాలుగు సీజన్ హార్దిక్ పాండ్యాకు చాలా చెడ్డది. హార్దిక్ బ్యాట్ తో కానీ బంతితో కానీ అద్భుతాలు చేయలేకపోయారు. ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఎలిమినేట్ అయిన తొలి జట్టుగా హార్దిక్ జట్టు నిలిచింది. ముంబై జట్టు పదమూడు మ్యాచ్లలో నాలుగు విజయాలు మాత్రమే సాధించి ఆ జట్టు తొమ్మిదవ స్థానంలో ఉంది.